మీరు చూస్తున్నారు mister big Babu YouTube channel. ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఒక చిన్న లైక్ ఇస్తే ఏమైందంటే మరొక వంద మందికి, మరొక రెండు వందల మందికి, మూడు వందల మందికి ఈ వీడియో అనేది రీచ్ అయ్యిద్ది అనమాట. మెగా అభిమానులు ఎవరైనా ఉన్నారంటే మీ తరపు నుంచి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నది రెండు వేల లైక్స్. ఎస్సా కొట్టారా లైక్? ఇక వీడియో పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే అసలు ఏం జరిగింది, ఏం జరగబోతుంది, ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్, అక్కడ పిన్ టు పిన్ జరిగినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు అందిస్తాను. పూర్తిగా చూస్తేనే నిజ నిజాలు ఏం జరిగింది అన్నది మీకు తెలుస్తుంది. కాబట్టి పూర్తిగా వీడియో చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు లక్షల మంది, కోట్ల మంది చూస్తున్న social media, Facebook, WhatsApp, Instagram ద్వారా మీ వ్యాపారం ప్రమోషన్స్ చేయబడును. స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాల్ చేయండి. ఎల్బిఆర్ డిజిటల్ మార్కెటింగ్ అండి. ఇక వీడియోలోకి వెళ్దాం. అయితే రీసెంట్గా మెగాస్టార్ చిరంజీవి గారు నటించినటువంటి మూవీ మన శివశంకర్ వరప్రసాద్ నాలుగు వందల కోట్లు అండి కలెక్షన్. ఇవాళ డేట్ ఎంతో కింద కామెంట్ చేయండి. ఇవాళ డేట్ వచ్చేసి జనవరి ఇరవై ఆరు. ఈ రోజుటికి నాలుగు వందల కోట్ల కలెక్షను, ఆల్ టైమ్ రికార్డ్. దానికి సంబంధించి he director ఉన్నారు కదా, ఆయనకి మెగాస్టార్ అంటే చాలా ఇష్టం అంటండి. సినిమా నాలుగు వందల కోట్ల కలెక్షను, వరల్డ్ రికార్డ్ అండి. డెబ్బై సంవత్సరాల వయసులో నాలుగు వందల కోట్ల కలెక్షన్, అది కూడా పది రోజులు అంటే అది వరల్డ్ రికార్డు. దానికి సంబంధించి హ్యాపీగా ఆయన ఒక మూడు కోట్లు రెండు రెండు లక్షల డెబ్బై రెండు కోట్ల డెబ్బై లక్షలు అంటున్నారు. అంత పెద్ద కారు డైరెక్టర్కి గిఫ్ట్గా ఇచ్చారండి చిరంజీవి గారు. ఫస్ట్ పర్సన్ అన్నమాట, ప్రపంచంలో ఫస్ట్ పర్సన్ ఒక డైరెక్టరు రెండు కోట్ల డెబ్బై లక్షల కారు ఒక డైరెక్టర్కి. అంటే ఒక మెగాస్టారు, ఒక హీరో రెండు కోట్ల డెబ్బై లక్షల ఖరీదు చేసేటువంటి కారు డైరెక్టర్కి ఇవ్వడం అనేది ప్రపంచంలో అలాగే తెలుగు ఇండస్ట్రీలో ఫస్ట్ పర్సన్ మెగాస్టార్ చిరంజీవి గారండి. ఖచ్చితంగా లైక్ చేయండి. మీ అభిప్రాయం.